హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో కూడా పంచలోహంలో మరికొన్ని బెస్ట్ డిజైన్స్ అయితే మీకోసం తీసుకొచ్చాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. పంచలోహంలో the best designs and customization designs కూడా మన ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్ అవుతూనే ఉంటాయి. అండ్ అలాగే మనకి స్టోర్ కూడా అవైలబుల్ ఉందండి. Guntur JKC college. Phone lift చేయకపోతే కొంచెం తప్పుగా అనుకోవద్దు. ఒక కాలు రెండు కాల్స్ కాదండి, ఎంక్వైరీస్ కోసమే దాదాపు రోజుకి 200 కాల్స్ వస్తున్నాయి. అన్ని కాల్స్ అటెండ్ చేయాలి అంటే అస్సలు పాసిబుల్ అవ్వదు, ఓకేనా? నేను క్లియర్గా గూగుల్లో కూడా మీకు మా స్టోర్ లొకేషను అండ్ ఫొటోస్తో సహా గూగుల్లో అప్డేట్ చేశానండి. గూగుల్లో స్ఫూర్తి పంచలోహం జ్యువెలరీ గుంటూరు అని కొట్టండి, చక్కగా షాప్ దగ్గరికి తీసుకొస్తుంది గూగుల్ అమ్మ, ఓకేనా? లేదు అంటే కనుక గుంటూరు జేకేసీ కాలేజీ గూగుల్లో వెతుక్కోవడం తెలియని వాళ్ళు గుంటూరు జేకేసీ కాలేజీ దగ్గర గుజ్జనగుండ్ల డీమార్ట్ ఉంటుందండి. డీమార్ట్కి కొంచెం ముందుకు వస్తే జేకేసీ కాలేజీ ఉంటుంది. జేకేసీ కాలేజీ రెండు వైపులా ఉంటుందండి. పీజీ కాలేజీ ఒకవైపు, ఇంకొక కాలేజ్ అది ఏ కాలేజో తెలీదు, బట్ జేకేసీ కాలేజ్ అది కూడా అంటే అటువైపు ఇటువైపు ఉంటాయి. PG college, PG course college అని ఉంటుందండి. పీజీ కాలేజీ పక్కన సాంప్రదాయ క్యాంటీన్ ఉంటుంది. ఆ సాంప్రదాయ క్యాంటీన్ ఆపోజిట్ రోడ్లో ఎంట్రన్స్లోనే జిరాక్స్ షాపులు ఉంటాయి. జిరాక్స్ షాపులకి కొంచెం 4 అడుగులు ముందుకేస్తే స్ఫూర్తి పంచలోహం జ్యువెలరీ షాప్ అయితే అవైలబుల్ ఉందండి. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7 వరకు, మండే టు సాటర్డే వరకు టైమింగ్స్. అండ్ సండే మాత్రం మార్నింగ్ 11 నుంచి 3 వరకు టైమింగ్స్ అండి. ఆ ప్రకారం మీరు ఎక్కడి నుంచి వచ్చినా, ఎంత దూరం నుంచి వచ్చినా అవే టైమింగ్స్లో షాప్ అయితే ఓపెన్ అయి ఉంటుంది. చక్కగా వచ్చి ఆఫ్లైన్ విజిట్ చేసి మీరు ఆఫ్లైన్ షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది. హోల్సేల్గా కావాలి అనుకున్న వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయాలి, హోల్సేల్గా ఇస్తారా అని చాలామంది అడుగుతున్నారు. ఎస్, ఇస్తామండి. హోల్సేల్గా కావాలి అనుకుంటే మంచి డిస్కౌంట్స్తో ఇస్తాము. మీరు పర్చేస్ చేసే బడ్జెట్ని బట్టి మీకు డిస్కౌంట్ అనేది డిసైడ్ అవుతుంది. డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి చూడాలి అనుకున్న వాళ్ళు చూసి ఎంక్వైరీ చేసుకొని తీసుకోవచ్చు. లేదు అంటే కనుక ఆన్లైన్లో బుక్ చేయాలి అనుకుంటే వీడియోస్ ఉంటాయి. వీడియోస్లో అన్ని వీడియోస్ కలెక్షన్స్ చూసుకోండి. ఒక 30-40 ఫొటోస్ తీసుకోండి. వాటిలో కనీసం 20 అయినా ఉంటాయి. వాటిలో మీరు పేమెంట్ చేసేసి అడ్రస్ పెట్టేస్తే కొరియర్ ఫెసిలిటీ ద్వారా మేము పంపించేస్తాము, ఓకేనా? And more over Instagram page కూడా ఉంది. సో అది కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా మీకు కలెక్షన్స్ అనేవి అప్డేట్ ఇస్తూ ఉంటాను, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి పంచలోహంలో మ్యాంగో హారాలు అడుగుతున్నారండి. ఇది వచ్చేసి మనకి మినీ హారం అనమాట. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. అసలు ఎంత బాగుందోనండి మ్యాంగో హారము, చాలా బాగుంటుంది. అండ్ లైఫ్ టైం గ్యారంటీతో ఉంటుంది. మీకు లెంత్ చూసుకున్నట్లయితే దాదాపుగా 24 ఇంచ్ లెంత్ ఉంటుంది. ఇది మిడ్ లెంత్ అండి, ఓకేనా? సో ఇది మిడ్ లెంత్లో వస్తుంది, లాంగ్ లెంత్ కాదు, అలా అని నెక్ వరకు కాదు, మిడ్ లెంత్లో వస్తుంది.
అండ్ మొత్తం కూడా బ్యాక్ సైడ్ చూసుకోండి, ఫుల్ క్లోజ్డ్. బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్తో వచ్చేస్తుందండి. రియల్ ఇంకా ఒరిజినల్ పంచలోహం విత్ ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ అండి, అసలు అవసరం అనమాట. అండ్ డాలర్ కూడా వచ్చేస్తుంది మనకి మినీ హారం లాగా, చాలా చాలా బాగుంటుందండి. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి చెప్పాను కదా, 1890 ఫ్రీ షిప్పింగ్ అండి. 1890 free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. అవైలబిలిటీ చెప్పిన తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాను. పేమెంట్ చేసి అడ్రస్ ఇవ్వండి. మీకు విత్ ఇన్ 1 వీక్ are 10 days లోపు డోర్ డెలివరీ అయితే వస్తుంది. లేదు ఆఫ్లైన్లో వచ్చి తీసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఆఫ్లైన్లో అయితే ఓన్లీ 2-3 డేస్ మాత్రమే స్టాక్ అవైలబుల్ ఉంటుంది. నేను వీడియోస్లో చూపించినవన్నీ కూడా మ్యాక్సిమం 2-3 డేసే ఉంటాయండి. ఇంతకు ముందంటే మనకు ఓన్లీ ఆన్లైన్లో ఉండింది. ఇప్పుడు మనకి షాప్ కూడా ఓపెన్ అయింది కాబట్టి ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు వెళ్ళిపోతాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అదే మాదిరిగా పార్సిల్స్ కూడా ఫాస్ట్గానే పంపించేస్తున్నాము, ఎందుకంటే స్టాఫ్ని కూడా పెట్టుకున్నాము. ప్రజెంట్ అయితే ముగ్గురు ఉన్నారండి, ముగ్గురు స్టాఫ్. అండ్ ప్యాకింగ్కి సపరేట్గా ఒకళ్ళు ఉన్నారు. అండ్ వచ్చిన దగ్గర నుంచి ప్యాకింగ్ చూసే వాళ్ళు ప్యాకింగ్ చూస్తుంటారు, కస్టమర్ సర్వీస్ వాళ్ళు సపరేట్ ఉన్నారు. అండ్ ఆన్లైన్ నేనే చూసుకుంటాను కాబట్టి మ్యాక్సిమం మీకు ఫాస్ట్ డెలివరీసే ఉంటాయి. అండ్ ఆఫ్లైన్ కూడా ఉంది. అర్జెంట్ అన్న వాళ్ళు చక్కగా వచ్చి తీసుకెళ్ళండి, లోకల్ వాళ్ళైతే. ఓకేనా? లేదు అంటే ఎప్పుడైనా గుంటూరు వచ్చి మీకు ఏదైనా పని మీద గుంటూరు వచ్చినా తప్పకుండా నా స్టోర్ విజిట్ చేయండి, నన్ను ఆశీర్వదించండి. రాలేని వాళ్ళు, ఓపెనింగ్ రోజు రాలేని వాళ్ళు. ఓకేనా? చాలా మంచి కలెక్షన్స్ వస్తున్నాయండి. ఇంకా మా సెర్చింగ్లో ఉన్నాము. మంచి మంచి కలెక్షన్స్ పంచలోహంలో మీకు ఎక్కడా దొరకదు. గుంటూరులో the one and only shop అండి, పంచలోహం షాప్ మంది మాత్రమే. ఓకేనా? సో అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్స్ అన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక మంచి బ్యూటిఫుల్ నెక్ సెట్ చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. ఇదేంటంటే అడ్డిగా టైపే, బట్ అడ్డిగా కాదు, సూపర్గా ఉంది. అసలు పెట్టుకుంటే కనుక మనకి ఎంత మంచి లుక్ ఉందంటే బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1450 రూపీస్ పడుతుందండి. ఇలా 2 లైన్స్ వస్తుందన్నమాట. 2 లైన్స్ వస్తుంది. ప్యూర్ పంచలోహం, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ క్లోజ్డ్తో వచ్చేస్తుంది. చూసుకోవచ్చు మీరు. ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి అండ్ ఫ్రంట్ సైడ్ అంతా కూడా రూబీ అండ్ వైట్లో వచ్చేస్తుంది. ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఇలా స్ట్రెచ్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుందన్నమాట. నెక్ వరకు అద్దినట్టుగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. జస్ట్ 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ ఈ దసరా సందర్భంగా ఈ రోజు ఈ వీడియోలో బుక్ చేసుకున్న వాళ్ళకి 10% డిస్కౌంట్ ఉంటుంది. ఓకేనా? సో 10% డిస్కౌంట్ ఉంటుంది. డిస్కౌంట్ లెస్ చేసి పే చేయొచ్చు. 1450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. వీడియోలో ఉన్న కలెక్షన్స్ కావాలి అనుకుంటే పిక్స్ తీసుకొని రండి, స్క్రీన్ షాట్స్ తీసుకొని రండి. మీ షాపింగ్ ఈజీగా అయిపోతుంది. మీరు కూడా డిసప్పాయింట్ అవ్వరు. అండ్ మేము కూడా అయ్యో మీరు వచ్చిన తర్వాత ఇవి లేవే అన్న, మీకు చూపించలేకపోయామే అన్న ఫీలింగ్ కూడా మాకు కూడా ఉండదు. ఓకేనా? పిక్స్ తీసుకొని రండి, అవి వెంటనే చూపించేస్తాము. మీకు షాపింగ్ కూడా ఈజీ అవుతుంది. లేదు అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. సో మీరు చక్కగా చూసుకోవచ్చు, కలెక్షన్స్ అంతా చూసుకోవచ్చు. పంచలోహంలో the best designs అయితే ఉంటాయి మన దగ్గర. 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. విత్ 10% డిస్కౌంట్ ఉంటుంది. దసరా సందర్భంగా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 1450 free shipping. Beautiful neck set అండి. జస్ట్ 5 పీసెస్ మాత్రమే ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ స్టోన్ బ్యాంగిల్స్ అండి, లీఫ్ బ్యాంగిల్స్. అండ్ లోపల అంతా కూడా ఫుల్ క్లోజ్డ్తో చేయించాను నేను, ఫుల్ క్లోజ్డ్తో చేయించాను. చాలా చాలా బాగున్నాయి. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో coming soon white and pink వస్తాయండి. కమింగ్ సూన్ అంటే ప్రజెంట్ అయితే ఇప్పుడు గ్రీనే ఉన్నాయి. గ్రీన్ కూడా చాలా లిమిటెడ్ ఉన్నాయన్నమాట. సైజ్కి 2 2 సెట్స్, 3 3 సెట్స్ మాత్రమే ఉన్నాయి. నేను ఇంకా స్టోర్లో కూడా పెట్టలేదు. సో ఆన్లైన్, మనకి ఆన్లైన్ ఇంపార్టెంట్ అండి. ఆన్లైన్ మనకి గుండెకాయ, ఓకేనా. సో ఆన్లైన్లో పెట్టుకున్న తర్వాతే నేను స్టోర్లో పెడతాను. ఎక్కువ స్టాక్ ఉంటే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు పెడతానండి, ఓకేనా. ఇవైతే చాలా లిమిటెడ్ ఉన్నాయి, ఆన్లైన్లో వాళ్ళకి మాత్రమే దొరుకుతాయి. ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ 10% డిస్కౌంట్ కూడా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవైతే ఓన్లీ 3 3 సెట్స్ మాత్రమే ఉన్నాయి. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. 1050 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 1000 అబోవ్ అయితే 10% డిస్కౌంట్ అండి. 1000 అబోవ్ అయితే 10% డిస్కౌంట్. స్టార్టింగ్ చెప్పానో లేదో గుర్తులేదు నాకు, ఇప్పుడు చెప్తున్నానండి. 1000 అబోవ్ అయితే 10% డిస్కౌంట్ అయితే వస్తుంది, ఓకేనా. తర్వాత ఒక మంచి బ్యూటిఫుల్ స్టడ్స్ చూపిస్తాను. పెద్ద స్టడ్స్ అడుగుతున్నారు, పెద్దవి కావాలండి, పెద్ద కమ్మలు కావాలి అని. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ పడుతుందండి. మీకు ఆఫర్ అయితే 1000 అబోవ్ అయితేనే ఆఫర్ వస్తుంది, 10% ఆఫర్ వస్తుంది. 1000 అబోవ్ అయితేనే 10% ఆఫర్ వస్తుంది. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పెద్ద కమ్మలు ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో ఉంటాయి. బ్యాక్ సైడ్ అయితే చూసుకోవచ్చు, చాలా చాలా బాగున్నాయండి అసలు. రూబీ అండ్ వైట్లో ఇప్పుడు చూపించిన మ్యాంగో నెక్ సెట్ కానీ లేదంటే ఇంకో నెక్ సెట్ చూపించాను, దానికైనా మీరు మంచి పేరప్ అయితే చేసేసుకోవచ్చు. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పంపించి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. 650 rupees free shipping. Okay, చాలా బాగున్నాయి కమ్మలు, అసలు నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే బుల్లి ఒక్క సింగిల్ స్టోన్లో కూడా అడుగుతున్నారు, సో అవి కూడా తెప్పించాను. ఇవి వచ్చేసి మనకి 290 రూపీస్ పడతాయండి. సింగిల్ పెయిర్ అనమాట, సింగిల్ స్టోన్. మనము సెకండ్ స్టడ్గా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే నోస్ పిన్స్గా యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి. ఇలా ఉంటాయి అన్నమాట. సింగిల్ స్టోను నోస్ పిన్గా పెట్టుకోవచ్చు, లేదంటే సెకండ్ ఇయర్ టాప్స్గా పెట్టుకోవచ్చు, లేదంటే పిల్లలకైనా డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. 290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. కలర్ అసలు చేంజ్ అవ్వదండి. మ్యాక్సిమం రఫ్ అండ్ టఫ్గా మీరు యూజ్ చేసినా కానీ మ్యాక్సిమం మీకు 8 మంత్స్ 1 ఇయర్ లోపు అయితే వస్తుంది కలర్ గ్యారంటీ. ఓకేనా? 290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పంపించి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Only for 290 free shipping. చిన్న కమ్మలు చాలా చాలా బాగున్నాయి, బుడ్డి బుడ్డి కమ్మలు. అండ్ నెక్స్ట్ సెట్ చూపించేసాను. అండ్ తర్వాత వచ్చేసి మీకు ఒక బ్యూటిఫుల్ చైన్ చూపిస్తానండి. చైన్ విత్ డాలర్లో చాలా బాగుంటుంది. అంటే పంచలోహం చైన్కి ఇలా మనము డాలర్ అయితే అటాచ్ చేసాము. అంటే ఇలా వస్తుంది అనమాట. సీజెడ్ బాల్స్ వచ్చేస్తాయి. అండ్ డాలర్ కూడా పంచలోహంలో వస్తుంది. ప్రైస్ వచ్చేసి 2500 ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. పంచలోహంలో తాళి చైన్స్ కూడా తెప్పించాను, చాలా బాగున్నాయి. తాళి చైన్స్కి అయితే 1 ఇయర్ గ్యారంటీ ఉంటుందండి. ఓకేనా? So up and down first time అయితే up and down courier charges and polish charges అన్నీ కూడా మేమే భరిస్తాము. అండ్ తర్వాత అయితే కనుక మీరు పాలిష్ వేయించుకోవాలి అంటే కనుక up and down courier charges and polish charges అన్నీ పే చేస్తే మినిమం ఒక కొరియర్ ఛార్జెస్తో కలిపి 700 to 800 అవుతుంది. మళ్ళీ మీరు 1 ఇయర్ వరకు అయితే యూజ్ చేసుకోవచ్చు. పాలిష్ అయితే ఎన్నిసార్లు అయినా పడుతుంది. ఎన్నిసార్లు పాలిష్ చేయించినా కానీ ఈ ఐటమ్ అనేది ఇచ్చింగ్, ర్యాషెస్ అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు, పంచలోహాలు కాబట్టి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి డాలర్ చైన్ విత్ డాలర్తో వస్తుంది. 2500 free shipping. So ఇలా మనకి హుక్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది. డాలర్ దగ్గర ఇక్కడ ఇలా బాల్ వస్తుందండి. 30 ఇది వచ్చేసి మనకి 28 ఉంటుంది, 30 ఉండదు, 28 ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 2500 free shipping. 2500 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. 2500 and free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే మీ వద్దకు వస్తూనే ఉంటాయి. అండ్ ఇంకొకటి మీకు తాళీ చైన్స్లో ఒక 3 డిజైన్స్ తెప్పించాను. కొత్త డిజైన్స్ అంటే కొత్త డిజైన్స్ అంటే 2 వచ్చాయి, రీస్టాక్ అయిన ఐటమ్ ఒకటి వచ్చింది, చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఇలా బాల్స్ వస్తాయండి, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ సీజెడ్ బాల్స్ వచ్చేస్తాయి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. ప్రైస్ వచ్చేసి 2500 అండ్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. అండ్ 1 ఇయర్ గ్యారంటీ ఉంటుంది. మీకు చైన్తో పాటుగా గ్యారంటీ కార్డు పంపిస్తాను. సో మీరు నల్లబడ్డప్పుడు అంటే వాడుకునే విధానం అయితే ఒకసారి చెప్తానండి. డే టైం అంతా ఉంచుకోవచ్చు, స్నానానికి మాత్రం తీసేయాలి. అండ్ పసుపు, పర్ఫ్యూమ్, వేడి నీళ్ళు ఇట్లాంటివి తగలకూడదు. అలా మెయింటైన్ చేసుకోండి, ఎక్కువ రోజులు వస్తుంది. అలా మెయింటైన్ చేసినా కొంతమందికి ఓవర్ హీట్ బాడీస్కి అయితే కనుక మెడ దగ్గర కొంచెం నల్లబడుతుంది. అటువంటప్పుడు మీకు 1 ఇయర్ లోపు గ్యారంటీ ఉంటుంది కాబట్టి ఇంకో పీస్ కొత్త పీస్ చేంజ్ చేస్తాము. అప్పుడున్న మోడల్స్ని బట్టి మీకు మీ చైన్తో పాటుగా గ్యారంటీ కార్డు కూడా పంపిస్తాము. 2500 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ కార్డు నాకు పెట్టండి వాట్సాప్లో. మీరు రిటర్న్ వేసేస్తే అప్ అండ్ డౌన్ కొరియర్ ఛార్జెస్తో పాటుగా కొత్త పీస్ మేమే పంపించేస్తాము. ఓకేనా? సో ఆ ఫెసిలిటీ అయితే ఉంటుంది. అండ్ మనకి స్టోర్ కూడా ఉంది కాబట్టి మీరు అలా అయినా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ మోడల్స్ ఉన్నాయి, చాలా చాలా బాగుందండి, మంచి ట్రెండింగ్ మోడల్ ఇది. 2500 అండ్ ఫ్రీ షిప్పింగ్. లెంత్ వచ్చేసి 28 ఇంచ్ లెంత్ ఉంటుంది.
28 ఇంచ్ లెంత్ ఉంటుంది. 2500 and free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. Screen shot తీసుకొని వాట్సాప్కి పంపించి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో తాళి చైన్స్కి అయితే డిస్కౌంట్ లేదండి, గ్యారంటీ కాదా. సో తాళి చైన్స్కి అయితే డిస్కౌంట్ లేదు, చెప్పేస్తున్నాను. మిగతా ఐటమ్ అంతా కూడా 1000 అబవ్ మీకు 10% ఉంటుంది దసరా సందర్భంగా. తాళి చైన్స్కి అయితే డిస్కౌంట్ లేదు, విత్ గ్యారంటీ కార్డు పంపిస్తాను నేను. సో తాళి చైన్స్ ఇంకా మోడల్స్ వస్తాయండి, అప్పుడు పెడదాం అనుకున్నాను. బట్ ఇప్పుడు పండగ కదా, ఇంకా టైం ఉంది కదా, ఎవరైనా బుక్ చేసుకుంటే వాళ్ళకి కొరియర్ చేసినా రీచ్ అవుతాయి అన్నట్టుగా ఇప్పుడే చూపిస్తున్నాను. అండ్ ఈ మోడల్ కూడా రీస్టాక్ అయింది, 2500 free shipping and with guarantee కార్డుతో వస్తుంది మీకు. కొరియర్లోనే గ్యారంటీ కార్డు పంపిస్తానండి. మన షాప్ విజిటింగ్ కార్డు మీద డేటు టైం అంత, డేటు మోడలు కాస్ట్ అంతా వేసి పంపిస్తాను. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు 1 ఇయర్ లోపు నాకు రిటర్న్ చేసేయచ్చు, ఇంకో పీస్ పంపిస్తాను నేను. లేదంటే దగ్గర అనుకుంటే కనుక వచ్చి తీసుకోవచ్చు ఇంకో పీస్. 2500 and free shipping. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. తాళి చైన్స్కి అయితే 10% ఆఫర్ లేదు. రిమైనింగ్ ఐటమ్స్ అన్నింటికి కూడా 10% ఆఫర్ ఉంటుంది ఈ పర్టికులర్ వీడియోలో బిల్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి రెండు వరుసల్లో ఓల్డ్ మోడల్ టైప్ బద్ద చైన్ టైప్ వచ్చిందండి. ఇది చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 2000 రూపీస్ పడుతుంది. అండ్ ఇది కూడా గ్యారంటీ ఇస్తాము. వాడుకునే విధానం మాత్రం నేను చెప్పినట్లుగా వాడుకోండి. మీరు ఇంకా తర్వాత ఎలా వాడినా 1 ఇయర్లోపు మీకు గ్యారంటీ ఇస్తాం కాబట్టి. కాకపోతే ఏంటంటే వస్తువు పాడవకుండా ఉండడానికి కొంచెం హాట్ వాటర్, పసుపు, పర్ఫ్యూమ్ అలాంటివి తగలకుండా యూజ్ చేసుకోండి. చాలా చాలా క్వాలిటీ ఉంటుంది అండ్ ఎక్కువ రోజులు వచ్చేస్తుంది. ఓకేనా? ఇదైతే చాలా బాగుంది బద్ద చైన్. అండ్ ఇలా వచ్చేస్తుంది అనమాట మనకి. 2 లైన్స్ కూడా ఇలా సన్నగా వచ్చేసి, సన్న భారతి చైన్ అండి. 2 లైన్స్ వచ్చేసి దానికి ఇట్లా మళ్ళీ కూడా అటాచ్మెంట్ లింక్ వస్తుంది ప్రతి చోట కూడా. లెంత్ వచ్చేసి 30 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. విత్ గ్యారంటీ కార్డ్ అయితే పంపిస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. సో కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you so much అండి. బాయ్.